రీసెంట్గా దొరికిన అన్ని మూవీస్ కన్నా నాకైతే ఏ మూవీ క్రేజ్ మంచిగా అనిపించింది అంటే అది one of the best movie అయినటువంటి సలార్. ఇంకా ప్రశాంత్ నీల్ గారు డైరెక్ట్ చేసినటువంటి ఈ మూవీ గురించి చెప్పాలంటే ముందు ప్రమోషన్స్ ముందు నుంచే చెప్పాలి. ఏదైతే ప్రభాస్ గారికి డైనోసర్ అనే ఒక నామకరణం పేరుని పెట్టి స్టార్ట్ చేసినారో అప్పటి నుంచి చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పటి నుంచి ఈ యొక్క మూవీ ప్రమోషన్స్ కానివ్వండి, ఈ మూవీకి సంబంధించి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ కానివ్వండి, మోర్ ఆఫ్ the movie గురించి అయితే చాలా అంటే రూమర్స్తో సహా అయితే గట్టిగా వినిపించడం అయితే జరిగి, తర్వాత రిలీజ్ చేసిన ట్రైలర్స్, టీజర్స్, సాంగ్స్ చూసిన తర్వాత మైండ్ పోయింది. ఎట్టకేలకు మూవీ కూడా ఇండియన్ థియేటర్స్లో రిలీజ్ అయిపోయింది. ఇంక రిలీజ్ అయిన రోజైతే రచ్చ చూడాలి భయ్యా. అప్పుడు ఆ కాలంలో మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న వాళ్ళకున్న రచ్చ నెక్స్ట్ లెవెల్లో ఉండేది. ఇంకా కంప్లీట్లీ ఈ యొక్క మూవీలో ఎండింగ్లోనే పార్ట్ 2 శౌర్యాంగ పర్వం పార్ట్ 2 వస్తుందని చెప్పి కూడా కన్ఫర్మ్ చేయడం అయితే జరిగింది. అండ్ ప్రీవియస్గా దీనికి సంబంధించినటువంటి ఒక ఇంటర్వ్యూలో మన జగపతి బాబు గారిని అయితే ఒక క్వశ్చన్ అయితే అడగడం అయితే జరిగింది, ఈ మూవీ ఎలా ఉండబోతుంది శౌర్యాంగ పర్వం అని. సో ఆ మూవీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇప్పుడు జగపతి బాబు గారు అయితే కొంచెం చెప్పడం అయితే జరిగింది. సో ఆ డీటెయిల్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. సో కొత్త విజిట్ చేస్తారు అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. ఎందుకంటే నేను చేసే further movie updates, movie reviews అన్ని నీకు క్విక్గా అప్డేట్ అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే ఏదైతే మనకి వరదరాజ మన్నార్ గారి క్యారెక్టర్ ఉంటుందో ఆ క్యారెక్టర్ని చాలా హైలైట్ చేసి చూపించబోతున్నారు సెకండ్ హాఫ్లో శౌర్యాంగ పర్వంలో. అండ్ అలాగే మన ప్రభాస్ గారికి సంబంధించినటువంటి ఇంకా బ్యాలెన్స్ పాస్ట్ని అయితే చూపించబోతున్నారట. అండ్ కంప్లీట్లీ ప్రభాస్ అసలైన డైనోసర్ అనేది రివీల్ అయ్యేదే మనకి శౌర్యాంగ పర్వంలో రిలీజ్ అవుతుంది. ఏదైతే మనం ఇంతకీ ఆ రాజ్యం కాన్సార్ ఎవరిది, ఆ కుర్చీ ఎవరికి, ఈ టాపిక్ని పక్కన పెడితే మిగతా మూవీ మీద స్కోప్ ఎక్కువ పెట్టి ఆ టాపిక్ అనేది చాలా చిన్నదిగా చేసేసి మీకు చూపిస్తారనిపిస్తుంది. మోస్ట్లీ మనం చూసుకున్నట్లయితే బాహుబలి 2లో బాహుబలి కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడనే కాన్సెప్ట్ కోసమే బాహుబలి 2 వెయిట్ చేసాం. బట్ అక్కడైతే ఆ పాయింటే చాలా చిన్నదైపోయి మిగతా మూవీ మనకి చాలా అంటే చాలా పెద్దదిగా కనిపించింది. సో ఆ విషయమే ఇక్కడ కూడా మనకి సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వంలో అయితే కూడా కనిపించబోతుంది. ఏదైతే మనం ఒక కుర్చీని ఎవరు తీసుకోబోతున్నారు అనే పాయింట్ కన్నా కానివ్వండి, శౌర్యాంగ పర్వంలో కనిపించే ఎలిమెంట్స్ కానివ్వండి, అండ్ అలాగే అక్కడ ఇచ్చే కొత్త రకమైన ట్విస్టులతో ఆ మూవీ అనేది చాలా ముందుకెళ్తుంది. అండ్ మోస్ట్లీ రాజమన్నార్ గారి బ్యాక్ డ్రాప్ స్టోరీని కానివ్వండి, తన క్యారెక్టర్ని కానివ్వండి పార్ట్ 2లో కుమ్మేశారని చెప్పి మాత్రం చెప్తున్నారు. సో ఈ డీటెయిల్స్ అన్ని చూసిన తర్వాత ఇంకా శౌర్యాంగ పర్వం ఎప్పుడు వస్తుందో భయ్యా అనుకుంటున్నాం. ఇంకా ఇంకా చాలా టైం ఉందంట శౌర్యాంగ పర్వంకి. ప్రీవియస్గా అయితే ఒక షూట్ అయితే స్టార్ట్ చేసినట్టు ఒక పోస్ట్ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా మనకి ప్రభాస్ గారి లుక్స్ కానీ ఇట్లాగా మోర్ దెన్ అప్డేట్స్ అని ఫర్దర్గా మన ఛానల్ వస్తూనే ఉంటాయి కాబట్టి మన ఛానల్ చెప్పుకుంటూనే ఉంటాం కాబట్టి కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయిపోయింది. అండ్ పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So this the video guys and take care again, bye bye.